గంజాయిని పూర్తిగా కంట్రోల్ చేస్తాను, డ్రగ్స్ ని పూర్తిగా నివారిస్తా, ఎవడైనా అమ్మితే బొక్కలో పెడతా, మక్కిలు ఇరగ్గొడేస్తా. జే బ్రాండ్ ఐదేళ్లు జే బ్రాండ్ అయిన అమ్మిన వాళ్ళందరికీ హెచ్చరిక చేస్తున్నా, చిత్రగుప్తుడు మారిగా నీ లెక్కలన్నీ రాశా, ఏం చేయాలో చేసి చూపిస్తానని హెచ్చరిస్తున్నా. తమిళ నాలుగో భరోసా. ఏం తమ్ముళ్ళు, ఉద్యోగాలు వచ్చాయా మీకు? వస్తాయా మీకు? జాబు రావాలంటే జాబు రావాలంటే అది మన బ్రాండ్. గంజాయి ఉండాలంటే జగన్ ఉండాలి, అదే ఆయన బ్రాండ్. గంజాయి బ్యాచ్ అది, మన బ్యాచ్ ఉద్యోగాల బ్యాచ్, ప్రగతి బ్యాచ్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఏం తమ్ముళ్ళు, డిఎస్సి పెట్టాడా? జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా మీకు? ఏమైనా ఉద్యోగాలు ఒక్కరికైనా వచ్చాయా? ఆయన ఇచ్చేది వాలంటీర్ ఉద్యోగం ఐదు వేలు. నేను చెప్పాను, ఆ వాలంటీర్ కూడా పదివేల రూపాయలు ఇస్తానని చెప్పిన ప్రభుత్వం తెలుగుదేశం. అంతేకాదు, పదివేలు ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి లక్షలు సంపాదించే మార్గం చూపిస్తానని వాలంటీర్లు కూడా చెప్పా. అందుకే మా యువతకు హామీ ఇస్తున్నా, మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతా. ఎప్పటికప్పుడు పిల్లలు మీ అందరి కోసం ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో క్రియేట్ చేస్తా. సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు. అంతేకాదు, ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. మీరు అమెరికాకో ఎక్కడికో పోవాల్సిన పని లేదు, మీ పాతపట్నంలో కూర్చొని అమెరికాలో ఉండే కంపెనీకి పనిచేసే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా, పెట్టుబడులు చేస్తా, పాత పట్నాన్ని కూడా ఆదుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది నేను ఇచ్చే భరోసా. మీ పిల్లలకి, యువతకి నేను ఒకటే అపీల్ చేస్తున్నా, ఉద్యోగాలు తేవడం నాకు తెలుసు, గంజాయి పెంచడం జగన్కి తెలుసు. అందుకే మిమ్మల్ని కోరుతున్నాను, మీరందరూ కూడా ఇరవై రోజులు తమ్ముళ్ళు యువత సైకిల్ ఎక్కండి.